ఏప్రిల్ 30 యోహాను సువార్త 9వ అధ్యాయము 13 నుండి 17 వచనములు. విశ్రాంతి దినం యొక్క సరి అయిన వాడుకను గురించి ప్రభువు కాలంలోని యూదులు ఎంత కొంచెం అర్థం చేసుకున్నారో ఈ వచనాలు చూపుతున్నాయి. విశ్రాంతి దినం నాడు గుడ్డివాడు అద్భుతంగా స్వస్థపడినందుకు కొందరు పరిసయ్యులు తప్పుపట్టారని మనం చదువుతున్నాం. ఈ మనుష్యుడు విశ్రాంతి దినము ఆచరించట్లేదు కనుక దేవుని యొద్ద నుండి వచ్చిన వాడు కాడు అని వారు చెప్పారు. నిస్సహాయుడైన తోటి వ్యక్తికి ఒక మంచి కార్యం ప్రత్యక్షపరచబడింది. ఒక ఘోరమైన శరీర బలహీనత తొలగించబడింది. ఒక బలమైన కృపాకార్యం చూపించబడింది. కానీ గుడ్డి హృదయాలు గల క్రీస్తు శత్రువులు ఆ కార్యంలో ఎలాంటి గొప్పతనాన్ని చూడలేకపోయారు. వారు దాన్ని నాలుగవ ఆజ్ఞ ధిక్కారంగా పిలిచారు. జ్ఞానులుగా పిలువబడే ఈ వ్యక్తులు విశ్రాంతి దిన ఉద్దేశం విషయంలో పూర్తిగా పొరబడ్డారు. అది మనిషి కోసం చేయబడింది అని వారు చూడలేదు. అది మనిషి శరీరం మరియు ఆత్మల మేలు కోసం అని వారు అర్థం చేసుకోలేదు. అది ఇతరత్ర వాటి నుండి ప్రత్యేకించి పరిశుద్ధపరిచి దాన్ని పరిశుద్ధంగా ఆచరించాలనడంలో ఎలాంటి సందేహం లేదు. కానీ దాన్ని పరిశుద్ధపరచబడడం అనేది కృపాకార్యాలను, ఆవశ్యకమైన కార్యాలను నిరోధించడానికి ఉద్దేశించబడలేదు. ఒక రోగిని స్వస్థపరచడం విశ్రాంతి దినం ఆజ్ఞను ధిక్కరించడం కాదు. ప్రభు విషయంలో పొరపాటును కనుక్కోవాలనే ప్రయత్నంలో వారు తమ స్వంత ధర్మశాస్త్ర విషయంలో ఉన్న తమ అజ్ఞానాన్ని మాత్రమే వెల్లడి చేసుకున్నారు. ఆజ్ఞను తీసివేయడమే కాక ఆజ్ఞకు అదనంగా కలపడం కూడా అంతే గొప్ప పాపమనే విషయాన్ని వారు విస్మరించారు. ఇతర వచనాల్లో పేర్కొన్నట్లే మన ప్రభు ప్రవర్తన మీద ఎలాంటి తప్పిదం మోపబడకుండా మనం జాగ్రత్త పడాలి. విశ్రాంతి దినం అనేది క్రైస్తవులకు వర్తించదని, అంచేత నాలుగవ ఆజ్ఞ విషయంలో వారు చేసేదేమీ లేదని ఒక్క క్షణం కూడా మనం భావించకూడదు. అది ఒక గొప్ప పొరపాటు. ఇది గొప్ప పాపానికి మూలం. 10 ఆజ్ఞల్లో ఏ ఒక్క ఆజ్ఞ కూడా ఉపసంహరించబడలేదు లేక పక్కన పెట్టబడలేదు. విశ్రాంతి దినం ఒక సుఖదినంగా, ఒక వ్యాపార దినంగా, ఒక ప్రయాణ దినంగా, ఒక సోమరి దినంగా ఉండాలని ప్రభు ఎన్నడూ ఉద్దేశించలేదు. లోకం ఉన్నంతకాలం దాన్ని పరిశుద్ధంగా ఆచరించాలని ఆయన భావించాడు. విశ్రాంతి దినాన్న కృపాకార్యాలు చేయడం, రోగులకు పరిచర్య చేయడం, పీడితులకు మేలు చేయడానికి వాడడం ఒక విషయం. విశ్రాంతి దినాన్ని బట్టి మనం దేవునితో సహవాసాన్ని ప్రేమిస్తున్నామో లేదో తెలియచేయబడుతుంది. ధ్యానం కోసం ఒకవేళ దేవునికి ఇప్పుడు సమయాన్ని కేటాయించడం విసుగు కలిగిస్తే ఆయనతో నిత్యత్వాన్ని ఆనందిస్తామని మనం ఎలా ఆశించగలం?